Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పోలీసులను తీసుకుని ఇంటికి వచ్చిన దాసు షాక్లో శివనారాయణ, జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదు, మీకు పుట్టిన బిడ్డ దీప అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకున్న దశరథ సుమిత్ర షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే దాసు కోమాలో నుంచి స్పృహలోకి వచ్చాడా? మరి స్పృహలోకి వచ్చిన దాసు జ్యోత్స్న నన్ను కొట్టింది, జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదు, మీ సొంత మనవరాలు దీప అని చెప్పేసి అసలు నిజాన్ని దాసు శివనారాయణకి చెప్పబోతున్నాడా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఈ సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే దీప, కాంచన, అనసూయ ముగ్గురు కూడా కలిసి ఇడ్లీ బండిని అయితే కడుగుతూ రెడీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే టిఫిన్లు పెట్టి మళ్ళీ తమ బిజినెస్ ని స్టార్ట్ చేయాలి, డబ్బులు ఎలాగైనా సంపాదించాలి, కార్తీక్ పెట్టుకున్న అప్పు మొత్తాన్ని ఎలాగైనా మనమే తీర్చాలి అని చెప్పేసి అంటే ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ బండిని అయితే శుభ్రం చేస్తూ ఉంటారు. ఇంతలో కార్తీక్ అయితే వెనక నుంచి వస్తాడు. ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే వాళ్ళని అడుగుతూ ఉంటాడు. కనిపిస్తుందిరా కదా నాన్న, ఏం చేస్తున్నాము? ఇడ్లీ బండిని మొత్తాన్ని కూడా కడుగుతున్నాము, ఎందుకంటే రేపు నుంచి మళ్ళీ మన బిజినెస్ ని స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి అంటుంది కాంచన. సరే నేను కూడా హెల్ప్ చేస్తాను, ఎందుకంటే దీప ఒక్కటే కష్టపడలేదు కదా, నేను కూడా హెల్ప్ చేస్తాను కదా, ఇద్దరం కలిసి సంపాదిస్తేనే కదా కుటుంబం గడుస్తుంది, నేను కూడా రేపటి నుంచి ఇడ్లీ బండికి వస్తానని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు దీపతో. వెంటనే దీప అయితే చూడండి కార్తీక్ బాబు, మీరు రావడానికి వీల్లేదని చెప్పేసి అంటూ శౌర్య తల మీద ఒట్టు వేయిస్తుంది దీప. ఏ మాత్రం కూడా ఈ బండి జోలికి అసలు రాకూడదు, నాతో పాటు కలిసి ఇడ్లీ బండి పెట్టడానికి వీల్లేదు, ఈ బిజినెస్ లో మీరు మాత్రం నాకు అండగా నిలబడకూడదు, నేను ఒక్కదాన్నే చేస్తాను, ఎందుకంటే దీప అంటే ఇడ్లీ బండి, కేవలం దీప మాత్రమే వంట మనిషిగా ఉండగలదు, వంటలు మాత్రమే చేస్తుంది, కార్తీక్ కాదు అని చెప్పేసి అంటూ దీప అనడంతో ఆ మాటలకు కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇడ్లీ బండి నాది, నేను మాత్రమే నడుపుతానని చెప్పేసి అంటూ దీప అనడంతో ఇంతలో కాంచన అనసూయ మేము కూడా నీకు సపోర్ట్ గా నిలబడతాము, మేము హెల్ప్ చేస్తాంలే అని చెప్పేసి అంటుంది. చూడండి కార్తీక్ బాబు, ఎవరు సహాయం చేసినా సరే మీరు మాత్రం నాకు సపోర్ట్ గా నిలబడకూడదు, ఇడ్లీ బండి వైపు అసలు రాని రాకూడదు అని చెప్పేసి అంటుంది దీప. దీప మాటలకి షాక్ అయిపోయిన కార్తీక్ అయితే వెంటనే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. దీప అసలు నాకు అసలు విషయాన్ని చెప్పకుండా నా చేత ఎందుకు ఒట్టు వేయించుకొని నన్ను ఎందుకు అడ్డు వేసి ఆపేసింది, ఎందుకు ఇలా చేస్తుంది దీప అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో పక్కనే ఉన్న కాంచన అయితే దీప తల అంటుంది, చూడమ్మా దీప, కార్తీక్ నువ్వు అర్థమయ్యేలాగా చెప్పాలి కదా, ఉన్నట్టుండి నువ్వు అసలు ఇలా సడన్ గా ఒట్టు వేయించుకుని ఇడ్లీ బండి వైపు రావద్దు అని చెప్పేసి అంటే వాడు ఎలా తట్టుకోగలడు అని అంటూ కాంచన అనడంతో సరేనమ్మా మీరేమి బాధపడవద్దు, నేను కార్తీక్ బాబుకి అర్థమయ్యేలా చెప్తానని చెప్పేసి అంటూ దీప అయితే లోపలికి వస్తుంది. దీపం చూసిన కార్తీక్ అయితే ఎందుకు నా చేత అసలు సౌర్ మీద ఒట్టు వేయించుకున్నావు, ఎందుకు ఆపేశావు అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే అడుగుతాడు. ఇంతలో దీప అయితే ఇలా అంటుంది, చూడండి కార్తీక్ బాబు, మీరు ఇడ్లీ బండి దగ్గరికి రాకండి, ముందు మీరు అసలు రెస్టారెంట్ పై ఫోకస్ చేయండి, ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని అలానే ఇంటిని చూసుకునే బాధ్యత నాది, ఎవరైతే నిందించారో, ఏ నోటితో అయితే మిమ్మల్ని అనరాని మాటలను బాధ పెట్టారో ఆ నోట్లన్నీ కూడా మూసుకునేలాగా మీ విజయం వాళ్ళకి సరైన సమాధానం చెప్పే విధంగా ఉండాలి. ముందు మీరు అసలు మీ విజయం వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళండి. మీరే ఏదైనా సాధించాలి. సైకిల్ తొక్కుంటూ వెళ్తారో, లేకపోతే నడుచుకుంటూ వెళ్తారో, లేకపోతే కాళ్ళు అరిగేలాగా ఊరంతా తిరుగుతారో, ఏం చేస్తారో నాకైతే తెలియదు. కానీ మీరు మాత్రం గొప్ప విజయాన్ని సాధించాలి. అనుకున్న కల నెరవేర్చాలి. మీరు ఎవరితో అయితే ఛాలెంజ్ చేశారో ఆ ఛాలెంజ్ నిలబెట్టుకోవాలి. కష్ట సుఖాల్లో నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. కానీ మీరు మాత్రం నా కష్టంలో మీరు మాత్రం ఎప్పుడు మీరు నాకు తోడుగా ఉండకూడదు. ఇడ్లీ బండి నడుపుకుంటూ నేనైతే కుటుంబాన్ని చూసుకుంటూ వస్తాను. కానీ మీరు మాత్రం మీ విజయం వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళండి అని అంటూ దీప చెప్పడంతో దీప మాటలకి దీప ప్రేమ ఆప్యాయతను అర్థం చేసుకున్న కార్తీక్ అయితే అదే పనిలో ఉన్నాను అని చెప్పేసి అనుకుంటూ తన మనసులో అనుకుంటాడు. నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను దీప అని చెప్పేసి అంటూ దీపతో అయితే చెప్తాడు కార్తీక్. మరోవైపు అటెండర్ని ఫ్రాడ్ చేసి జ్యోత్స్న ఇంట్లో కూర్చొని కార్తీక్తో అయిన ఎంగేజ్మెంట్ ఫోటోలు వీడియోలు అన్ని కూడా చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. నన్ను కాదనుకు నువ్వు ఆ దీపను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా బావా, నిన్ను నేను నా కాళ్ళ దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలో పారిజాతం అయితే అక్కడికి వస్తుంది. దాసు కోలుకోవాలని పంతులు గారిని పిలిచి హోమం చేయించాలనుకుంటున్నానని చెప్పేసి అంటే జ్యోత్స్న చెప్తుంది. ఇంతలో పంతులు గారు రావడంతో మంచి ముహూర్తం చేసి హోమాన్ని జరిపించండి, నా కొడుకు ఎలాగైనా కోలుకోవాలి, తిరిగి మళ్ళీ సంతోషంగా బయటికి రావాలని చెప్పేసి అంటుంది. ఎంతలో జ్యోత్స్న అయితే పక్కనే ఉండి ఏమీ అవసరం లేదు, ముందు మీరు వెళ్ళండి, హోమం లేదు ఏమీ లేదని చెప్పేసి అంటూ జ్యోత్స్న చెప్పగా పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఎలా ఉంటున్నావు, మీ నాన్న త్వరగా కోలుకోవాలని నీకు లేదా అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ముందు నాకు లేదు, ఆయన అలానే ఉండనివ్వండి, కనుక కోమాల నుంచి బయటకు వస్తే నా జీవితం కదా ముందు నాశనం అయ్యేది, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి అంటూ తన మనసులో అనుకున్న జ్యోత్స్న ఇవేమీ అవసరం లేదు, ముందు మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇంతలో వెనక నుంచి దశరథ అయితే అక్కడికి వస్తాడు. దాసు కోలుకోవాలని నువ్వు అనుకోవట్లేదా, అలానే ఉండాలి అనుకుంటున్నావు దశరథ అని చెప్పేసి అంటూ దశరథ అనగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. రెస్టారెంట్ ఆడిట్ ని జ్యోత్స్న తారుమారు చేస్తుందని దశరథ అయితే గ్రహిస్తాడు. జ్యోత్స్న అసలు ఎందుకు ఇలా చేస్తుంది, ఇంత ఫ్రాడ్స్ ఎందుకు చేస్తుంది, ఎలాగైనా సరే ఈ విషయం నాన్నకు తెలిసేలాగా చేయాలి అని చెప్పేసి అనుకున్న దశరథ అయితే ముందు దాసు కోమల నుంచి బయటకు వస్తేనే వారసురాలు అన్న విషయం గురించి బయటపడుతుంది. అసలు దాసు వారసురాలు గురించి ఎందుకు అలా రాశాడు, పంతులు గారు ముందు మీరు మంచి హోమాన్ని జరిపించండి, నా తమ్ముడు కోలుకోవాలని చెప్పేసి అంటూ దశరథ అంటాడు. దశరథ మాటలకు జ్యోత్స్న అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. మరోవైపు ఉదయాన్నే దీప అయితే నిద్రలేచి తులసి కోటకు దీపం పెడుతూ పూజ చేస్తూ ఉంటుంది. కార్తీక్ కూడా నిద్రలేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి దీప దగ్గరికి అయితే వస్తాడు. ఏం చేస్తున్నావు దీప అని చెప్పేసి అంటే మంచి జరగాలంటే ఉదయాన్నే ఇలా దీపం పెట్టాలంటూ చెప్తే కార్తీక్ దీప ఇద్దరు కలిసి తులసి కోటకు పూజ చేస్తారు. ఇద్దరు కూడా కలిసి చాలా సంతోషంగా ఉంటారు. ఇక కార్తీక్ అయితే తన విజయం వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తాడు. మరోవైపు కొంచెం కొంచెంగా స్పృహలోకి వస్తున్న దాసు అయితే నిదానంగా కోలుకుంటూ స్పృహలోకి వస్తాడు. తనకు గతంలో ఒక తాలూకా విషయాలన్నీ కూడా ఒక్కసారిగా గుర్తొస్తాయి. జ్యోత్స్న తన తల మీద గట్టిగా కొట్టడం, వారసురాల సంగతి ఇంట్లో వాళ్ళందరూ ముందు బయట పెడతాను అంటే జ్యోత్స్న తను చంపే ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ కూడా గుర్తొచ్చిన దాసు అయితే ఒక్కసారిగా పైకి లేచి ఎలాగైనా సరే ఈ విషయాన్ని నేను అందరికీ తెలిసేలాగా చేయాలి, జ్యోత్స్న గురించి అందరూ తెలుసుకోవాలని చెప్పేసి అంటూ ఇంట్లో నుంచి ఎవరికి చెప్పకుండా బయలుదేరిన దాసు అయితే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తాడు. పోలీసుల దగ్గరికి వెళ్ళిన దాసు అయితే ఏంటి ఇలా వచ్చావు, ఏమైందని చెప్పేసి అంటూ పోలీసులు అడగడంతో చూడండి నేను ఒక వ్యక్తి మీద కంప్లైంట్ ఇవ్వబోతున్నాను, ఆ వ్యక్తి నన్ను చంపే ప్రయత్నం చేసింది, చంపాలని చూసింది ఎవరో కాదు శివనారాయణ గారు మనవరాలు జ్యోత్స్న అని చెప్పేసి అంటూ కంప్లైంట్ ఇవ్వడంతో వెంటనే దాసు అయితే పోలీసులను తీసుకుని డైరెక్ట్ గా శివనారాయణ ఇంటికైతే వస్తాడు.
ఇక పోలీసులతో సహా దాసు తిరిగి రావడంతో చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో పారిజాతం, దశరథ ఇద్దరు కూడా బయటకు వస్తారు. పారిజాతం అయితే దాసు నుంచి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. దాసు, బాగున్నావు నువ్వు, ఎలా ఉన్నావురా, నువ్వు ఇంకా స్పృహలోకి రాలేదేమో అని నేను పంతులు గారిని పిలిపించి నేను నువ్వు కోలుకోవాలని హోమాన్ని జరిపించాలి అనుకున్నాను అని ఆ దేవుడు చూడు నా కొడుకు మళ్ళీ స్పృహలోకి వచ్చి నా కళ్ళ దగ్గరికి వచ్చేలాగా చేశాడు, చాలా ఆనందంగా ఉందిరా, నువ్వు మళ్ళీ మామూలు మనిషి అయ్యావని చెప్పేసి అంటూ దాసును పట్టుకుని పారిజాతం ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. జ్యోత్స్న మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో పారిజాతం అయితే ఏంట్రా దాసు ఏం చేస్తున్నావు, నీతో పాటు ఈ పోలీసులను తీసుకుని వచ్చావేంటి, ఏం జరిగిందిరా, నేను కొట్టిన వాళ్ళు నువ్వు తెలుసా, నువ్వు వాళ్ళని పట్టిస్తున్నావు అని చెప్పేసి అంటూ పారిజాతం అనడంతో అవునమ్మా నన్ను కొట్టింది ఎవరో కాదు ఈ జ్యోత్స్న అని చెప్పేసి అనడంతో పారిజాతం ఒక్కసారిగా కుప్పగొలిపోతుంది. ఇంతలో శివనారాయణ వస్తాడు. ఏంట్రా దాసు ఏం మాట్లాడుతున్నావు, అసలు ఇంటికి వచ్చిందే కాక పోలీసులను తీసుకొచ్చిందే కాక నా మనవరాలే నేను కొట్టింది అని చెప్పేసాడు, నా మనవరాల మీద నిందలు వేస్తున్నావు అని చెప్పేసాడు శివనారాయణ అనడంతో శివనారాయణ గారు నేనేమి మతి లేకుండా మాట్లాడడం లేదు, నన్ను కొట్టింది ఈ జ్యోత్స్నే, నా కళ్ళారా చూశాను. దానికి అసలు ఈ జ్యోత్స్న నన్ను ఎందుకు కొట్టే ప్రయత్నం చేసిందో తెలుసా, మీ వారసురాలు ఈ జ్యోత్స్న కాదు, సొంత మనవరాలు ఈ జ్యోత్స్న కాదు. అలానే దశరథ అన్నయ్య నేను నీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, మీకు పుట్టిన బిడ్డ ఈ జ్యోత్స్న కాదు, మీ బిడ్డ అసలైన వారసురాలు ఎవరో కాదు. చూడండి శివనారాయణ, మీ సొంత మనవరాలు దీప మీద ఇడ్లీలు అమ్ముకుంటూ సాధారణ జీవితం గడుపుతుంది, ఆమె మీ ఇంటి అసలైన వారసురాలు. నిజానికి జ్యోత్స్న ఎవరో కాదు, నా రక్తం పంచుకుని పుట్టిన నా బిడ్డ, మా అమ్మ సొంత మనవరాలు అని చెప్పేసి అంటూ దాసు జ్యోత్స్న గురించి అసలు నిజాన్ని బయట పెట్టడంతో దశరథ సుమిత్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. శివనారాయణ అయితే షాక్ అయిపోతాడు. వెంటనే పారిజాతం దగ్గరకు వచ్చి ఏంటి అసలు నీ కొడుకు ఏం వాగుతున్నాడు, వీడు చెప్పేదంతా నిజమేనా అని చెప్పేసి అంటూ పారిజాతం నిలదీయడంతో పారిజాతం చేసేదేమీ లేక తన కొడుకు అసలు నిజాన్ని బయట పెట్టడంతో అలానే ఎదురుగా పోలీసులు ఉండడంతో చాలా కంగారు పడిపోతూ అసలు నిజాన్ని బయట పెడుతుంది. అవునండి, నేను మిమ్మల్ని మోసం చేశాను, మీరు మొదటి నుంచి కూడా నా కొడుకుని అసహించుకుంటున్నారు, పని మనిషిని పెళ్లి చేసుకున్నందుకు నా కొడుకుని మీరు ఎప్పుడు కూడా మామూలు మనిషిని కూడా అసలు ఎప్పుడు కూడా చూడలేదు, వాడిని ఎప్పుడు కూడా బాధ పెట్టే విధంగా అవమానకరంగా మాట్లాడారు. అందుకని నేను మీ కుటుంబం మీద పక్క తెచ్చుకోవాలని నాకు పుట్టిన మనవరాల్ని మీ మనవరాలుగా దగ్గరికి చేర్చాను, మనవరాల్ని భూమి మీద లేకుండా చేయాలి అనుకున్నాను అని ఆ దేవుడి దయ వల్ల మీ మనవరాలు బ్రతికి బయటపడింది. అని దీపి మీ సొంత మనవరాలు అన్న విషయం నాకు అసలు తెలియదండి. ఎర్రదాసు నీకెలా తెలుసు అని చెప్పేసాడు. దాసు నిలదీస్తుంది పారిజాతం. చూడమ్మా, ముందు దీప ఇంది మనవరాలు కాదు అన్న విషయాన్ని నువ్వు పక్కన పెడితే జ్యోత్స్న నా కూతురు కాదా, అవునా అని జ్యోత్స్న నన్ను కొట్టే ప్రయత్నం చేసిందన్న విషయం మీకు తెలిసింది కదా. చూడండి ఎస్ఐ గారు, ముందు మీరు అసలు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఈ జ్యోత్స్న తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టండి. కొట్టింది కాకుండా చంపాలని కూడా ట్రై చేసింది, కావాలంటే సాక్ష్యాధారంగా మా అన్నయ్య ఉంటాడని చెప్పేసాడు దశరథ చెప్పడంతో అవును ఎస్ఐ గారు, జ్యోత్స్న నా తమ్ముని కొట్టడం నేను కళ్ళారా చూశానని చెప్పేసాడు. దశరథ కూడా కంప్లైంట్ ఇవ్వడంతో వెంటనే పోలీసులు అయితే జ్యోత్స్న అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. దాంతో శివనారాయణ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇన్నాళ్ళు అవమానించిన దీపే తన సొంత మనవరాలు అని తెలియడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన karthika deepam serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలానే జరగని చెప్పేసి మీరు అయితే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా channel Karthika Deepam serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.